రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదవ తేదీన వైశాఖ అమావాస్య వచ్చింది. వైశాఖ అమావాస్య రోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే ఎంతటి వారైనా, అంటే ఎంత అప్పుల బాధల్లో ఉన్నా సరే మీకు మీరు కుబేర్లు అవ్వడం గ్యారంటీ. ఎందుకంటే ఈ వైశాఖ అమావాస్య చాలా పవర్ఫుల్. కాబట్టి వైశాఖ అమావాస్య రోజు తగిన తగిన జాగ్రత్తలు తీసుకొని పూజా విధానం చేస్తే విష్ణువు అనుగ్రహంతో మనకి లక్ష్మీదేవ లక్ష్మీదేవి కృప కలుగుతుంది. కాబట్టి వైశాఖ అమావాస్య రోజు ఈ వీడియోలో చెప్పదగిన విధంగా మీరు పూజ చేయండి. అలా చేయడం వల్ల ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారు. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే అమావాస్యకి పూ ఎలా పూజించాలో, జ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాం. అమావాస్య వైశాఖ అమావాస్య అంటే అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం వై అమావాస్యకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా సరే మనం ఏదైనా జరగాలంటే అమావాస్య రోజే ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్యకి అంత ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి. వైశాఖ అమావాస్య రోజు అంటే రేపు ఉదయం తెల్లవారుజామునే లేచి స్నా చన్నీళ్ళ స్నానం చేసి అంటే ఇల్లంతా బాగా శుభ్రపరచాలి. శుభ్రపరిచిన తర్వాత గ గడపకి పసుపు కుంకుమతో అంటే గం లేదా గంధంతో అయినా బొట్లు పెట్టండి. బాగా పసుపుతో గడపని అలంకరించండి. అలా అలంకరించడం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లో నివసించాలి అంటే, మీరు కుబేరులు కావాలి అంటే గడపకి పసుపు చాలా బాగా అంటే అందంగా రాసి ముగ్గు పిండితో లేదా బియ్యం పిండితో గడప మీద ముగ్గు వేయండి. అలా వేయడం వల్ల మనం ఏదో ఒకదానికి ఆహారం వేసినట్టు అవుతుంది. చీమలో ఏదైనా సరే వాటిని తింటాయి. అలా తినడం వలన మనకి పుణ్యం వస్తుంది. కాబట్టి అలా చేయడం వలన మనకి మంచి జరుగుతుంది. అలా మనం ఏదైనా పాపం చేసింటే అలా తినడం వలన అంటే వాటి పుణ్యం మనకి వస్తుంది. లక్ష్మీదేవి స్వరూపం. దేవుని గుడి చాలా అందంగా పువ్వులతో, చామంతి పువ్వులతో లేదా బంతి పువ్వులతో అలంకరించాలి. అలా అలంకరించిన తర్వాత విష్ణు.
మహా విష్ణువునికి పూజ చేయాలి. మహావిష్ణువుకి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండి లక్ష్మీదేవి మనకి అంటే అప్పుల బాధ నుండి తొలగిస్తుంది. మనల్ని అప్పుల బాధ నుండి కాపాడి మనల్ని కుబేరుల్ని చేస్తుంది. విష్ణువుని రేపు ఎంత ఎక్కువగా ఆరాధిస్తే మనకి అంత మంచిది. నెమలి పింఛంతో విష్ణువుకి గాలి విసరాలి. అలా విసరడం విసరడం వల్ల విష్ణువు విశ్రాంతి చెందుతాడు. అలా చెందడం వల్ల మనసుకు హాయి అనిపిస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం మన మీద కలుగుతుంది. అలాగే హిందూ పురాణాల ప్రకారం రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. రావి చెట్టుని పూజించడం వల్ల మనకి ఎన్నో పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. అంటే రేపు ఉదయం స్నానం చేసి ఇంట్లో పూజ చేసిన తరువాత ఉపవాసం ఉండి ఆ రావి చెట్టును దర్శించుకొని రావి చెట్టు చుట్టూ అంటే నూట ఎనిమిది సార్లు నేను తిరగమని అయితే చెప్పను. మీరు ఎన్నిసార్లు తిరగల పదకొండు సార్లు లేదా మూడు సార్లు ఐదు సార్లు ఇలా ఎన్ని మీకు ఎంత వీలైతే అన్నిసార్లు ప్రదక్షిణ చేసి అక్కడ ఒక చెంబు నీళ్ళు అంటే రాగి చెంబుతో రావి చెట్టుకు నీరు పోయడం వలన మనకి అంటే మనలో మన ఇంట్లో ఉండే దుష్ట శక్తులు దుష్ట శక్తులు కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి శుభం చేకూరుతుంది. రావి చెట్టును అలా ప్రదక్షించిన తరువాత రావి చెట్టుకు ఒక చెంబు రావి చెంబుతో తీసుకువెళ్ళి ఆ నీటిని అక్కడే పోసేసి రండి. అలా పోసిన తర్వాత వెనక్కి చూడకుండా వచ్చేయండి. అలా చేయడం వలన మీకు కష్టాలు తొలగి శుభం కలుగుతుంది. ఇలా చేయడం వలన వై వైశాఖ అమావాస్య రోజు ఇలా చేయడం వలన మీకు రుణ బాధలు తొలగి మీరు కుబేరులు అవుతారు.